అతిథులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, శాసనసభ్యులు నవీన్ యాదవ్ గారు, దల్జీత్ సింగ్ గారు, సెక్రటరీ బసవరాజు గారు, అదేవిధంగా దానకిషోర్ గారు, ఫహీం ఖురేషి గారు, శివలాల్ యాదవ్ గారు, మా జిల్లా కార్యదర్శి ఆగమరావు గారు, మిగతా జిల్లాల కార్యదర్శులు, ఇక్కడికి విచ్చేసినటువంటి క్రీడా అభిమానులు, క్రీడాకారులు అందరికీ కూడా కాకా వెంకటస్వామి మెమోరియల్ హెచ్సిఏ క్రికెట్ టోర్నమెంటు డిసెంబర్ ఇరవై రెండు నాడు మహబూబ్ నగర్లో ప్రారంభమైంది. ఈరోజు జింకానా ఇక్కడ ఈ గ్రౌండ్లో ఫైనల్గా ముగించుకుంటాను. అన్ని జిల్లాలు, అనేక జిల్లాల లోపల టోర్నమెంట్ జరిగినాయి. మా జిల్లా కరీంనగర్కి వచ్చినాడు కూడా ఆ రోజు కరీంనగర్లో పార్టిసిపేట్ కావడం జరిగింది. దాదాపు ఐదు వందల మంది క్రీడాకారులు వివిధ జిల్లాల నుంచి, ఇంతకుముందు వక్తలు మాట్లాడినట్టుగా ఒక టాలెంట్ను, ఒక అందులో ఉన్నటువంటి క్రీడా ప్రతిభను వెలికి తీసే దాని లోపల ఈ యొక్క టోర్నమెంట్ బాగా ఉపయోగపడ్డది. ఇది మరింత ముందుకు సాగి వీళ్ళను దేశం కోసం, అదేవిధంగా రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహించే విధంగా ప్రత్యేకమైన శిక్షణ ఇచ్చి ఎవరైతే ఈ టోర్నమెంట్ మొత్తంలో రాణించిన ఐదు పది మందికి మనం సన్మానం చేసుకున్నామో వాళ్లకు ప్రత్యేక శిక్షణ, ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళను ప్రత్యేకంగా దేశం వైపు, దేశం నుంచి టీంలు ఆడే విధంగా, ఇతరత్ర ఉన్నత స్థానాలకు ఎదిగే విధంగా వాళ్ళకు ఉన్నటువంటి బౌలింగ్ అయితే బౌలింగ్ కానీ, బ్యాటింగ్ కానీ అన్ని రకాలుగా పూర్తి స్థాయి ట్రైనింగ్ ఇప్పించే విధంగా బాధ్యత మరి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తీసుకోవాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నా. క్రీడా రంగాన్ని, ముఖ్యంగా క్రికెట్ను ప్రోత్సహించే ఆలోచనతోటి ఆనాడే పెద్దలు వెంకటస్వామి గారు మరి రాజీవ్ గాంధీ స్టేడియాన్ని నిర్మాణం చేయడానికి మరి వివేక్ గారికి ఏ విధంగానైతే ఆదేశాలు ఇచ్చి ఆ రోజు స్పాన్సర్షిప్ చేసినారో, ఇవాళ వెంకటస్వామి గారు ఎక్కడున్నా మరి వివేక్ గారికి మార్గదర్శకత్వంగా ఇటువంటి క్రీడలు నిర్వహించడం ద్వారా వారిని జ్ఞాపకం చేసుకునేటువంటి అవకాశం దొరుకుతోంది. మా జిల్లాలో వారు రాజకీయంగా మా గురువులుగా అటువైపు చొక్కారావు గారు, ఇటు వెంకటస్వామి గారు, పెద్దలు సత్యనారాయణరావు గారు ఆ తరంలో ఒక రాజకీయంకు జిల్లాకు సంబంధించినటువంటి పెద్దలుగా వారితో సాన్నిహిత్యంగా వారి కుమారుడైనా రాజకీయంగా ఎక్కువగా సాన్నిహిత్యం మెలిగేటువంటి అవకాశం వచ్చింది. ఆ విధంగా వెంకటస్వామి గారు అటు కార్మిక వర్గానికి, కర్షక వర్గానికి అన్ని రకాలుగా పారిశ్రామికంగా, వ్యవసాయకంగా ఇటు క్రీడా రంగానికి కూడా అత్యంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తి. ఈ సందర్భంలో వారిని మరొకసారి మననం చేసుకుంటూ తప్పకుండా క్రీడా ప్రోత్సాహానికి సంబంధించి తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఇప్పటికే ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని తీసుకోవడం కానీ, స్కిల్ యూనివర్సిటీని తీసుకునేటువంటి విధంగా ప్రతిభను ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉంది. తప్పకుండా వేదిక పైన ప్రభుత్వం తరఫున రెవెన్యూ మంత్రి గారు ఉన్నారు. ఎక్కడైతే క్రీడా ప్రాంగణాలకు సంబంధించి క్రీడా స్టేడియంలు ప్రభుత్వ పరంగా స్థలాలు అందుబాటులో ఉన్నాయో రాబోయే కాలంలో ప్రభుత్వ స్థలాలు దొరకడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మనం తెలంగాణ క్రీడాపరంగా కూడా నెంబర్ వన్ ఉండాలంటే ఎక్కడెక్కడైతే స్థలాలు ప్రభుత్వ పరంగా ఐడెంటిఫై అవుతాయో కొంత ఆదేశాలు ఇచ్చి తొందరగా వాటిని మరి డెవలప్మెంట్ చేయడానికి క్రికెట్ అసోసియేషన్ కావచ్చు, లేదా ఫేమస్ ఇండస్ట్రీ ఇండస్ట్రీ పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి సిఎస్ఆర్ ద్వారా కావచ్చు, ఇటువంటి క్రీడా మైదానాలను అభివృద్ధి చేసే కార్యక్రమం జరగాలని సందర్భంగా కోరుతూ మొన్న కరీంనగర్లో జరిగినప్పుడు లేదా మహబూబ్నగర్లో జరిగినప్పుడు నేను క్రికెట్ అసోసియేషన్ ఎదురు హెచ్సిఏని కోరినాను. హెచ్సిఏ అనేటువంటి సంస్థ కొత్త క్రీడాకారులను తయారు చేయడానికి ఒక వేదికగా, ఒక సంస్థగా ఉపయోగపడాలి. వారికి అన్ని రకాలుగా ఆటలో ప్రతిభ ఉండొచ్చు, ప్రతిభకు తగ్గట్టుగా ప్రోత్సాహం, ఆర్థికంగా ఇబ్బంది ఉంటే అటువంటి వాళ్ళను ఆదుకొని ఆడడానికి ప్రోత్సహించే విధంగా మీరు ఇలా స్పాన్సర్షిప్ చేసే స్థాయిలో హెచ్సిఏ ఉండాలని సందర్భంగా కోరుతూ తప్పకుండా ఆ రోజు మీరు మాట ఇచ్చినారు. నేను స్థలం ఇస్తే మీరు మొత్తం స్టేడియం నిర్మాణం చేస్తాన్నారు. దానిలో భాగంగా ప్రాసెస్ స్టార్ట్ అయింది. తొందరలో పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా మా జిల్లా ఇన్ఛార్జ్ మాజీ మంత్రి, అంటే మాజీ ఇన్ఛార్జ్ మంత్రి సారీ సుమా మా జిల్లా మాజీ మాజీ ఇన్ఛార్జ్ మంత్రి సార్.